vijayatwins ఛానల్కి స్వాగతం. నన్ను చాలామంది తరచుగా అడిగే ప్రశ్న ఏంటంటే, మీ పిల్లల్ని ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు, రీజన్ చెప్పండి అని అని చాలామంది అడుగుతున్నారు. మా మామూలుగా ఈ యూట్యూబ్లోనే కాకుండా మా ఫ్రెండ్స్లో కూడా అడుగుతున్నారు. ఫస్ట్ వచ్చేసి నేనైతే నా చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లోనూ చదువుకున్నాను, ప్రైవేట్ స్కూల్లోనూ చదువుకున్నాను. రెండు స్కూల్స్ చూశాను, ఎలా చెప్తారు ఏంటి అనేది. మా పిల్లల్ని కూడా ప్రైవేట్ స్కూల్లో వేసాను, తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కూడా వేసాను. రెండు స్కూల్స్ చూశాను, ఎలా ఉంటుంది ఏంటి అనేది. నాకు అనిపించింది ఏంటంటే, చదువులో అయితే ఏ స్కూల్లోనూ ఏం డిఫరెన్స్ ఉండదు, మరెందుకు ప్రైవేట్ స్కూల్లో కాకుండా గవర్నమెంట్ స్కూల్లో వేశారు అని మీరు అనుకోవచ్చు. అలా ఏం కాదండి. మాకేంటంటే ఇక్కడ ప్రైవేట్ స్కూల్కి పంపించాలంటే అద్దంకే పంపించాలి, మాకు దగ్గరలో అద్దంకి ఉంటుంది. అద్దంకి వెళ్ళాలంటే ముప్పావు గంట కానీ అరగంట కానీ జర్నీ పడుతుంది. నాకైతే అసలు పిల్లలు చాలా అలసిపోతున్నారు అంత జర్నీ చేసి ఉదయం సాయంత్రం అని అనిపిస్తుంది. అది కాకుండా బస్సు ఏంటంటే ఎనిమిది గంటలకే వస్తుంది మా ఊరు. ఎనిమిది గంటల కంటే మా పిల్లలు మామూలుగా పిల్లలు కొంచెం లేటుగానే తినడం ఇవన్నీ ఉంటాయి కదా, ఎనిమిది గంటల కంటే సరిగా తినట్లేదు మా పిల్లలు. నాకు పర్సనల్గా నాకు అది కరెక్ట్ కాదనిపించింది. ఇంకా సాయంత్రం కూడా పావు తక్కువ ఆరింటికి ఐదున్నరకి అలా వస్తున్నారు ఇంటికి. అలా వచ్చి ఇంకా ఆడుకోవడానికి అసలు టైం ఉండట్లేదు. అది కాక హోంవర్క్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక స్నాక్స్ ఏదో ఒకటి తినేసేసి ఇంకా హోంవర్క్ రాసుకోవడమే సరిపోతుంది. నాకు పర్సనల్గా నేనేమనుకుంటానంటే పిల్లలకి చదువు ఫుడ్ ఎంత ఇంపార్టెంటో ఆడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అని నాకు పర్సనల్గా అనిపించింది. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ఎవ్వరూ ఆడుకోవడానికి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. నేను మాత్రం ఆడుకోవడం కూడా చాలా అవసరం అని అనుకుంటాను. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి వెళ్ళినన్ని రోజులు సండే రోజు మాత్రమే ఆడుకునేవాళ్ళు. నేనేమనుకుంటానంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు అనుకోండి, నాలుగింటికి ఇంటికి వస్తారు కదా, ఆరింటి దాకా ఆడుకుంటారు. ఇప్పుడు మా పిల్లలు రోజు ఆరింటి దగ్గర నుంచి ఇంకా చీకటి పడిన దగ్గర నుంచి ఒక గంట రెండు గంటలు హోంవర్క్ రాసుకోవడం కానీ చదువుకోవడం కానీ చేస్తారు. ఇంకా ఏడు ఏడున్నరకి అట్లాగా పడుకుంటారు. ఆ టైం సరిపోయిద్ది. నాకు చదువుకోవడము ఆడుకోవడం రెండు కావాలి అని అనిపించింది. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో వచ్చేసి తొమ్మిది గంటలకు వెళ్తారు కదా మార్నింగ్, వాళ్ళకి ప్రాపర్గా ఫుడ్ ఎప్పుడైనా నిదానంగా ఆస్వాదిస్తూ తినాలి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా కానీ. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినాల్సి వస్తుంది. పిల్లలు ఒక్కోసారి ఏమో బలవంతంగా బస్సు వచ్చిద్దని చెప్పి తిట్టి కొట్టి పెట్టడం, లేకపోతే కుక్కడం నోట్లో, అట్లా చాలా మంది నా ఫ్రెండ్స్లో కూడా చూశాను నేను బలవంతంగా పెట్టడం. నేను కూడా అదే చేశాను, కానీ నాకు అసలు అది కరెక్ట్ అనిపించలేదు. ఇంకా చదువు విషయానికి వస్తే ఇప్పుడు మా ఊర్లో అయితే బాగానే చెప్తున్నారండి. అన్ని ఊర్ల సంగతి అయితే నాకు తెలియదు. గవర్నమెంట్ స్కూల్లో అయినా బాగానే చెప్తున్నారు, ప్రైవేట్ స్కూల్లో బాగానే ఉంటుంది. చదువు ఎక్కడైనా ఒకటే నన్ను అడిగితే. ఏంటంటే ఏ టీచర్లు అయినా కానీ పది మంది పిల్లలు ఉంటే పది మందికి ఒకేలాగా చెప్తారు, ఒక్కొక్కరికి ఒకేలాగేం చెప్పరు. కానీ పిల్లలు ఏంటంటే కొంతమంది ఒకసారి చెప్పగానే అర్థం చేసుకుంటారు, ఒకసారి ఏమో నాలుగు సార్లు చెప్తే అర్థం చేసుకుంటారు, ఒకసారి ఒక్కొక్కరేమో ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోరు. అది టోటల్గా పిల్లల బ్రెయిన్ బట్టి ఉంటది కానీ టీచర్స్లో లోపం ఉండదు, స్కూల్స్లో లోపం ఉండదు. నాకు తెలిసి పిల్లల బ్రెయిన్ బట్టే ఉంటది అని నేను అనుకుంటాను.
ఇంకొకటి వచ్చేసి పిల్లలు ఏదైనా సరే చదువైనా ఏదైనా ఆడతా పాడతా నేర్చుకుంటే బాగుంటుంది, గుర్తుంటుంది అని అనిపించింది. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను ఏదైనా ఎగ్జాంపుల్ నేను మిషన్ కుడతాను కాబట్టి నా భాషలో చెప్తున్నాను. ఏదైనా ఇలా కుట్టు, అలా కుట్టు, అది చేయి, ఇది చేయి అని ఏదైనా వంట కానీ మిషన్ కుట్టడం కానీ లేకపోతే ఎవరైనా దగ్గరుండి నాకు ఇలా చేయి అలా చేయాలి అన్నీ చెప్తున్నారు అనుకోండి, నాకు అసలు అది బుర్రలో అస్సలు ఎక్కదు. నాకు ఏదోలా స్ట్రెస్లా అనిపించిద్ది. లేకపోతే ఒకవేళ చేసినా కూడా నాకు అసలు బ్రెయిన్కి ఎక్కదు అది. అదే నా సొంతంగా నేను ప్రశాంతంగా ఓన్గా నేర్చుకున్నానంటే ఏదైనా మిషన్ కుట్టడం కానీ లేకపోతే వంట కానీ ముగ్గులు కానీ నా నాకు బాగా గుర్తుంటుంది ఏంటో అది. నా పిల్లలకు కూడా అందుకే ఆడుతూ పాడుతూ వాళ్ళు ఇష్టంగా నేర్చుకోవాలని నాకు అనిపించిద్ది. ఇంకంతే, ఏం లేదు. ఇంకా ప్రైవేట్ స్కూల్స్ దగ్గరగా ఉంటే ప్రైవేట్ స్కూల్స్ కూడా జాయిన్ చేసుకోవచ్చు, అవి కూడా మంచి స్కూల్స్ ఉన్నాయి. ఇదైతే నా సొంత అనుభవం, నా ఒపీనియన్ మాత్రమే నేను చెప్పేది. మళ్ళీ నీ బొంద అది ఇది అనుకుంటారేమో, ఎవరు ఒపీనియన్ వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది కదా. నాకైతే ఇది బెస్ట్ అనిపించింది మా పిల్లల విషయంలో అయితే. నేను ఇంకొకటి వచ్చేసి, నేను ఫస్ట్ నుండి పల్లెటూరులో పెరిగాను కాబట్టి చిన్నప్పటి నుంచి ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఎలా ఉంటారు అనేది నాకు అసలు ఐడియా లేదు. ఇప్పుడు జాబులు చేసే వాళ్ళందరూ ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఇప్పుడు జాబులు చేసే వాళ్ళే ఉన్నారు, చూశారు నేను నేను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. నాకు అనిపించింది వీళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే కదా ఇప్పుడు జాబ్స్ చేస్తుంది, ఏమైంది అని అనిపించింది. మా నాకు అనిపించేది ఏంటంటే టోటల్గా బ్రెయిన్ బట్టి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కో దాంట్లో టాలెంట్ ఉంటుంది పిల్లలు. అంతేగాని స్కూల్స్లోనో లేకపోతే చదువులోనో అట్లా ఏం డిఫరెన్స్ ఉండదు. టీచర్స్ అందరికీ ఒకేలాగా చెప్తారు. టీచర్స్ అంటే పిల్లలకి ఎడ్యుకేట్ చేయడమే కదా, స్కూల్స్లో ఏం తేడా ఉండదు అని అనిపించిద్ది. కొంతమందికి నేను చెప్పింది రాంగ్ అనిపించి ఉండుండొచ్చు. నా నా ఆలోచన బట్టి నేను కరెక్టే, వాళ్ళ ఆలోచన బట్టి వాళ్ళు కరెక్టే, ఎవరు ఒపీనియన్ వాళ్ళది. ఇంకొకటి వచ్చేసి గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళందరూ బాగున్నారు, లేకపోతే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళందరూ ఎవరు బాగా జాబ్స్ ఎవరికి లేవు అని అనుకోవడానికి లేదు. ప్రైవేట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళందరూ బాగున్నారు లేదా చెడిపోయారని లేదు. ఆ ఆ పిల్లాడు ఎంత షార్ప్గా ఉన్నారు ఏంటి అనేది ముఖ్యంగాని అసలు స్కూల్స్ని బట్టి ఏముండదు. మనం ఏదో అపోహ అని నాకు అనిపించిద్ది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కానీ లేకపోతే మన ఆ పిల్లలు బ్రెయిన్లోకి ఏం తీసుకుంటున్నారు, మంచి తీసుకుంటున్నారా చెడు తీసుకుంటున్నారా, లేకపోతే మనం ఏదైనా సబ్జెక్ట్ చెప్పినప్పుడు ఫాస్ట్గా వాడు గుర్తుపెట్టుకుంటున్నాడా లేదా, ఏదైనా సరే. కొంతమంది పిల్లలు డ్యాన్సే చూడండి ఎగ్జాంపుల్కి, కొంతమంది బాగా ఫాస్ట్గా నేర్చుకుంటారు, కొంతమందికి లేట్ అవుతుంది. ఏ స్కూల్లో చదువుతున్నా కూడా మనం కూడా కొంచెం పిల్లల్ని గమనిస్తూ ఉండాలి, స్కూల్ని పిల్లల్ని. ఇదైతే టోటల్గా నా ఒపీనియన్ మాత్రమే. నా ఈ నేను చెప్పిన దాని గురించి మీకేమనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఎక్స్పీరియన్సెస్ కూడా చెప్పండి. ఈ స్కూల్కి ఆ స్కూల్కి తేడా ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఎందుకంటే చూసే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది ఎక్కడ చేర్పించాలి ఏంటి అనేది. ఎవరికైనా మంచి ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే మంచి ఒపీనియన్ ఉంటే చూసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే కొంతమంది టీచర్స్ కూడా మన ఛానల్ని ఫాలో అవుతున్నారు. టీచర్స్ కూడా వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది పిల్లల గురు భవి పిల్లలకి భవిష్యత్తు గురించి కదా, చాలా మందికి ఉపయోగపడుద్ది పిల్లల గురించి కాబట్టి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేశారంటే చాలా మంది తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. మన పిల్లలు బాగుంటే ఆటోమేటిక్గా రాబోయే జనరేషన్ అంతా బాగుంటుంది. మీ ఏ స్కూల్ బెస్ట్, మీ ఎక్స్పీరియన్స్ కానీ అన్నీ షేర్ చేసుకోండి కామెంట్స్లో. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను ఏదైనా తెలిసి తెలియక తప్పుగా మాట్లాడితే సారీ అండి. ఈ నా ఒపీనియన్ మాత్రమే, నాకు అనిపించింది మాత్రమే చెప్పాను. ఎవరికైనా కన్ఫ్యూజన్లో ఉండే వాళ్ళకి ఉపయోగపడిద్ది, షేర్ చేయండి.